హలో అండి, welcome back to our channel Achintya Agastyathoamma. ఈ వీడియో శ్రీరామనవమి అప్పుడు ఆల్రెడీ నేను శ్రీరామనవమికి ప్రాక్టీస్ చేసే వీడియో ఒకటి అప్లోడ్ చేశాను కదా, అప్పుడు అనమాట. మా పెదమ్మ, మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో, మా మేనత్త వాళ్ళ ఊర్లో శ్రీరామనవమి బాగా చేస్తారనమాట. అక్కడ వెళ్ళినప్పుడు మా పిన్ని తీశారు వీడియో, నువ్వు యూట్యూబ్లో పెడతావు కదా చూడు చాలా బాగా వేశారు అని నాకు ఫార్వర్డ్ చేశారు. నా కోసం పాపం చాలా వీడియోలు తీసుకొచ్చారు. ఆ వీడియోలు ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో ఈ కోలాటం చెప్పండి. బాగా వేశారు అందరూ, నాకైతే చాలా బాగా అనిపించింది, అందుకే అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks. ఇక సౌండ్స్ అయితే వస్తాయి కొంచెం, నేను లో ఫ్లేమ్లో పెడతాను, లో సౌండ్లో చూడండి. మీకు ఎలా అనిపించాయో చెప్పండి. అక్కడ శ్రీరామనవమి చాలా బాగా చేస్తారనమాట, అందుకే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చివరి వరకు మాట్లాడడానికైతే ఏమీ ఉండదు, అక్కడ సాంగ్స్ వస్తాయి అందుకనేసి. కానీ మాట్లాడకపోతే కాపీరైట్ పడుతుంది. ఆ సాంగ్స్లో ఫ్లేమ్లో పెడతాను, మీకు చూడడానికి బాగుంటుంది. చూడండి, చాలా బాగా వేశారు అందరూ, చాలా బాగున్నాయి, అందుకే పెట్టాను అనమాట. సింపుల్గా ఉంటుంది కోలాటం, కానీ చూస్తుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫుల్ నారాయణపేట అంటే ఎక్కడ ఇలాంటి గ్రూప్ లాగా ఏదైనా ఫంక్షన్ జరిగితే అక్కడ మాత్రం నారాయణపేట ఫుల్ కనిపిస్తుంది. మొన్న ఒక వీడియో పెట్టాను కదా, అందులో కూడా అందరు నారాయణపేట వేసుకున్నారు. ఇక్కడ కూడా ఒకరోజు ఇదంతా ఇలా వేసుకున్నారు, ఇంకొక రోజు ఇంకొక కలర్ డ్రెస్ వేసుకున్నారు. అలాగా చాలా బాగా అనిపించాయి. మీకు ఎలా అనిపించాయో చూడండి. ఇక్కడే నేను బొడ్రాలు వేస్తున్న వీడియో కూడా తీశాను. ఆ ఊర్లో ఆ ఫంక్షన్స్ బాగా జరిగాయి అన్నమాట ఆ టైంలో, అందుకని. అక్కడ శ్రీరామనవమి ప్రతి సంవత్సరం ఇంకా చాలా బాగా చేస్తారు. ఈసారి కూడా బాగా చేశారు. కోలాటం అయితే చాలా బాగా ప్రాక్టీస్ చేశారు. చాలా రోజుల ముందు నుంచే ప్రాక్టీస్ చేసుకుంటూ ఉన్నారనమాట అప్పుడు వేయడానికి. బయట నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా వేశారంట, కానీ నేను వెళ్ళలేదు ఆ రోజు, లేకపోతే ట్రై చేసేదాన్ని. సింపుల్ స్టెప్సే కానీ బాగుంటాయి. ఇది ఒక రోజు అనమాట, ఇది ఒక రోజు, అది ఒక రోజు వేశారు. రెండు రోజులు జరిగింది. చూడండి, బాగా వేస్తున్నారు కదా. ఇప్పుడు శారీస్ తీసుకొని కూడా అలా కుట్టించేసుకుంటున్నారు. అంటే మమ్మీస్ అయితే శారీస్, బేబీస్ అయితే డ్రెస్సెస్, లంగా ఓణీలు అలాగా బాగున్నాయి కదా. చూడ ఫుల్ జోష్ ఉంటుంది అసలు కోలాటము. స్టెప్స్ సింపుల్ అయినా కూడా చాలా అందంగా అనిపిస్తాయి.
చివరి వరకు వీడియో చూడండి, ఎలా ఉందో చెప్పండి. Thank you so much for the support. ఇంకా పాటలు వస్తాయి కదా, నేను మాట్లాడినా బాగోదు. Thank you so much.
పూజలకే పూలు అని పాద సేవకే బ్రతుకు అని, పూజలకే పూలు అని పాద సేవకే బ్రతుకు అని, చీకటిలో వెలుతురుగా రామరూపమే దీపమని, చీకటిలో వెలుతురుగా రామరూపమే దీపమని, దశ దిశలా నీ కీర్తిని చాటిన రామదాసుకిది ప్రాణసిరి. అదిగో ఇల్లంతకుంట ఇది దశరథ రాముని పాదమంట, ఇదిగో ఇల్లంతకుంట ఇది సీతమ్మ ఆత్మ దీపమంట. లవకుశల గుండె సడి పరిమళించ సీతమ్మ ఒడి, లవకుశల గుండె సడి పరిమళించ సీతమ్మ ఒడి, వనవాసం మధుర చరితం లిఖించెనయ్యా వాల్మీకి, వనవాసం మధుర చరితం లిఖించెనయ్యా వాల్మీకి, యుగ యుగాలకు నిలిచి వెలుగులే రామ ప్రభువని తేజం. అదిగో ఇల్లంతకుంట ఇది దశరథ రాముని పాదమంట, ఇదిగో ఇల్లంతకుంట ఇది సీతమ్మ తల్లి దీవెనంట. అంజని తనయుని ఆత్మబలం భక్త కోటికిది గుండె బలం, అంజని తనయుని ఆత్మబలం భక్త కోటికిది గుండె బలం, జగమంతా పలుకుతున్నది రామచంద్రని చరితం. అదిగో ఇల్లంతకుంట ఇది దశరథ రాముని పాదమంట, ఇదిగో ఇల్లంతకుంట ఇది సీతమ్మ తల్లి దీవెనంట, అదిగో ఇల్లంత.
వేప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, వేప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల, అరెరే జోరు జోరు ఊగాల, జోరు వానలియాల, అమ్మ జోరు జోరు ఊగాల, తల్లి జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల ఇయ్యాల, ఏయ్ వేప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, వేప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ జోరు జోరు గుగాల, ఆ జోరు వానలియాల తల్లి, జోరు జోరు గుగాల అమ్మ, జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల. జై జై. అరెరే తెల్ల తెల్లారంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా. ఆ గుడినంతా కడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే వేస్తామమ్మా. ఏయ్ తెల్ల తెల్లారంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా. ఆ గుడినంతా గడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే వేస్తామమ్మా. ఊరు పచ్చగుండని మేము చల్లగుండని నీ నీడలోన మా గజ్జలమ్మ. ఊరు పచ్చగుండని మేము చల్లగుండని నీ నీడలోన మా గజ్జలమ్మ. యాప చెట్టుకు ఉయ్యాల కట్టినావే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరెరెరె జోరు జోరు గుగాల అమ్మ, జోరు వానలియాల తల్లి, జోరు జోరు గుగాల అమ్మ, జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల. అమ్మా కైతవాదు మోహనన్న నిత్యం నిన్ను కొలిచి నీ పాదాల ఎంత చేరెనమ్మా. తన బిడ్డలను చేరదీసి నిండుగా నీ దీవనిచ్చి నీ కొంగు నీడలో దాయమ్మా. ఆ కైతవాదు మోహనన్న నిత్యం నిన్ను కొలిచి నీ పాదాల ఎంత చేరెనమ్మా. తన బిడ్డలను చేరదీసి నిండుగా నీ దీవనిచ్చి నీ కొంగు నీడలో దాయమ్మా. ఆ బిడ్డ రాకేశుని బిడ్డ ముఖేశుని నీవు చల్లంగా చూడరావమ్మా. బిడ్డ రాకేశుని బిడ్డ ముఖేశుని నీవు చల్లంగా చూడరావమ్మా. ఏయ్ యాప చెట్టుకు ఉయ్యాల కట్టినావే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరెరెరె జోరు జోరు గుగాల అమ్మ, జోరు వానలియాల తల్లి, జోరు జోరు గుగాల అమ్మ, జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల. అమ్మా ఏయ్ ఆషాఢం వచ్చిందా మీ అక్క జల్లెలకు ఊరువాడ బోనాలే తల్లి. ఘటము పూజలతో నీ గావుకే కళ్ళ ప్రతి ఇంటా నిన్ను గొలిచె కలపవల్లే. ఏయ్ ఆషాఢం వచ్చిందా మీ అక్క జల్లెలకు ఊరువాడ బోనాలే తల్లి. అమ్మ ఘటము పూజలతో నీ గావుకే కళ్ళ ప్రతి ఇంటా నిన్ను గొలిచె కల్పవల్లి. ఏయ్ ఆదిశక్తి వినివై ఆదుకొనగారావే పరాశక్తి వినివై గజ్జలమ్మ. ఆదిశక్తి వినివై ఆదుకొనగారావే పరాశక్తి వినివై గజ్జలమ్మ. ఏయ్ యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరే జోరు జోరు గుగాల అమ్మ జోరు వానలియ్యాల, అమ్మ తల్లి జోరు జోరు గుగాల, ఆ జోరు వానలియ్యాల ఇయ్యాల ఇయ్యాల. ఏయ్ అరే ఏయ్ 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 అమ్మా గజ్జలమ్మ. ఏయ్ నీ చల్లని గుళ్ళోన పచ్చనైన చెట్టు కాడ మొక్కి ముడుపు గడితే చాలునమ్మా. కోరిందల్లా ఇచ్చి కొంగు బంగారమమ్మ కొడుకుల బిడ్డలని ఇస్తావమ్మా. నీ చల్లనైన గుళ్ళోన పచ్చనైన చెట్టు కాడ మొక్కి ముడుపు గడితే చాలునమ్మా. ఆ కోరిందల్లా ఇచ్చే కొంగు బంగారమమ్మ కొడుకుల బిడ్డలని ఇస్తావమ్మా. కరుణ చూపే తల్లివై కటాక్షించే అమ్మవై ఖైరతాబాదులోన ఎలసినావే అమ్మా. కరుణ చూపే తల్లివై కటాక్షించే అమ్మవై ఖైరతాబాదులోన ఎలసిన గజ్జలమ్మ. యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరెరే జోరు జోరు గుగాల, ఆ జోరు వానలియ్యాల, అమ్మ జోరు జోరు గుగాల, తల్లి జోరు వానలియ్యాల ఇయ్యాల ఇయ్యాల ఇయ్యాల. ఏయ్ యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అర్రే యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరెరే జోరు జోరు గుగాల, ఆ జోరు వానలియ్యాల, తల్లి జోరు జోరు గుగాల, అమ్మ జోరు వానలియ్యాల ఇయ్యాల ఇయ్యాల ఇయ్యాల.
అరరరరే అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఇక తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు. గురుభక్తికి వినయంగా అసురులను బంధించే వనవాసములు తిరిగి అగవార వీరగట్టిండే. ఏడేడు సంద్రాలు దాటి రావణ సంహారము చేస రామయ్య. ఏకపత్ని వ్రతుడు లోకాల గధిపతుడు అగశోకాల రూపాపే ఏకో నారాయణుడు. కలియుగ వైకుంఠపురమున వెలిసిన తిరుపతి వెంకన్న రామయ్య. ఏకపత్ని వ్రతుడు లోకాల గధిపతుడు అగశోకాల రూపాపే ఏకో నారాయణుడు. కలియుగ వైకుంఠపురమున వెలిసిన తిరుపతి వెంకన్న రామయ్య. హరధర్మ రక్ష పాలకుడు దయగల్ల మహారాజు లోక రక్షణ కొరకు యాగాలు చేసిండే. అయోధ్యపురమును ఏలిన దేవుడు దశరథ తనయుడు రామయ్య. హరధర్మ రక్ష పాలకుడు దయగల్ల మహారాజు లోక రక్షణ కొరకు యాగాలు చేసిండే. అయోధ్యపురమును ఏలిన దేవుడు దశరథ తనయుడు రామయ్య.
అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. రామ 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 హరే రామ హరే రామ కృష్ణ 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 హరే కృష్ణ హరే. ఇక అవతారమేదైన పరమాత్ముడతడే అందాల దేవుడు రామయ్య. దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. రామ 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 హరే రామ హరే రామ కృష్ణ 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 హరే కృష్ణ హరే. ఇక అవతారమేదైన పరమాత్ముడతడే అందాల దేవుడు రామయ్య. దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామ. అరెరెరె అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఇక తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు. తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు. గురుభక్తికి వినయంగా అసురులను బంధించే వనవాసములు తిరిగి అగవారధినే కట్టిండే. ఏడేడు సంద్రాలు దాటి రావణ సంహారము చేస రామయ్య. దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు.
ఏ ఏ ఏ ఇగో ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నాను అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు అయినా న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏగా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నేను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏమో అలా అట్లా అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ దండ పెడితే ఒక మాత్రం అన్నా మాకే.
ఏ మాట ఏ మాట చెప్పు.
అదే మాట మాటకు మాటి మాటి మాట మాట మందులోడంటారా, మాట మాట మందులోడంటారా, మందులోడన్న సంగతి ముందెరుగావంటే నాచారమ్మో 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 నా ముద్దుల గుమ్మ.
ఏ ఒక్కడే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతానికి కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకలు కూడా.
పీకలేమంటావు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, టీప్లెక్స్లు అన్ని నా గుడిసెలు పెట్టు. అక్కడ కానీ ఆ మాట మాత్రం మాట్లాడు.
ఆహా, ఏ మాట చెప్పు, ఏ మాట?
ఆ మాటనే మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందే నా ఉంటే నా చర్రమ్ము నా చర్రమ్ము నా చర్రమ్ము నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నా చర్రమ్మో నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ. ఏ సిరిసిర పట్టు సీరలా
ఖచ్చితంగా కావాలి. ఈయన తరీక మొత్తం పొద్దంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటే.
మరంతే ఎంతమంది ప్రేమించుకున్నా ఏం చేసుకున్నా కొట్టాడుకున్నా పీకులాడుకున్నా అయినా నాకు అర్థం కాలేదే.
ఆ చెప్పు.
పొదసనానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు, ఎవరు కొట్లాడద్దు.
అందుకే అందరు కూడా సంతోషంగా ఉండాలి, అంతేనా?
అవును అవును అవును.
మనం ఉన్నట్టు సరేనా? కానీ ఆ మాట మాత్రం అనకే.
ఏ మాట?
మాట మాటకు మాటి మాటి మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందే అంటే.
అందమైన దాన చందమామ లాంటి దాన, అందమైన దాన చందమామ లాంటి దాన, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జాన, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జాన. అందమైన దాన చందమామ లాంటి దాన, అందమైన దాన చందమామ లాంటి దాన, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జాన, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జాన. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైటెక్ సిటీలోన ఆటాడుకుందాము రావే, హైటెక్ సిటీలోన ఆటాడుకుందాము రావే. అందమైన దాన చందమామ లాంటి దాన, అందమైన దాన చందమామ లాంటి దాన, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జాన, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జాన. గద్దువాలలోన ఆ గాజులంగడి నాదే, గద్దువాలలోన ఆ గాజులంగడి నాదే, ఆ గాజులంగడి.
నీకే నీ చేతికి వేసుకురావే, ఆ గాజులన్నీ నీకే నీ చేతికి వేసుకురావే. అందమైన దానా చందమామ లాంటి దానా, అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా. రాయచూరు జిల్లాలోన ఆ రైకలంగడి నాదే, రాయచూరు జిల్లాలోన ఆ రైకలంగడి నాదే, ఆ రైకాలన్నీ నీకే నీ ఒంటికి చుట్టుకురావే, ఆ రైకాలన్నీ నీకే నీ ఒంటికి చుట్టుకురావే. అందమైన దానా చందమామ లాంటి దానా, అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతే జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతే జానా. చిలకలూరిలోన ఆ చీరలంగడి నాదే, చిలకలూరిలోన ఆ చీరలంగడి నాదే, ఆ చీరలన్నీ నీకే నీ ఒంటికి చుట్టుకురావే, ఆ చీరలన్నీ నీకే నీ ఒంటికి చుట్టుకురావే. అందమైన దానా చందమామ లాంటి దానా, అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా. కర్నూలు జిల్లాలోన ఆ కాటుకంగడి నాదే, కర్నూలు జిల్లాలోన ఆ కాటుకంగడి నాదే, ఆ కాటుకలన్నీ నీకే నీ కళ్ళకు పెట్టుకురావే, ఆ కాటుకలన్నీ నీకే, నీ కళ్ళకు పెట్టుకురావే. అందమైన దానా చందమామ లాంటి దానా, అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా.